కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు పలు అవార్డులు లభించాయని జిల్లా Red Cross chairman doctor Yarlagadda Dasaratha Ramarao తెలిపారు. హైదరాబాద్లో రాష్ట్ర Governor Abdul Nazeer అధ్యక్షతన మూడు సంవత్సరాలకు సంబంధించి మాన్యువల్ సమావేశం నిర్వహించామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ కు అవార్డులు అందజేశారని కూడా దశరథ రామారావు తెలిపారు.
తర్వాత అవార్డ్స్ వీటన్నింటినీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి మన సంస్థ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ గవర్నర్ గారు శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు అధ్యక్షత వహించారు. ఆ యొక్క కార్యక్రమంలో మనకు జిల్లా బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి నాలుగు సంవత్సరాల పాటు గతంలో ఈ యొక్క బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డ్స్ ని అనౌన్స్ చేస్తే ఫస్ట్ బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డు మన తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది. తదుపరి ఇప్పుడు మూడు సంవత్సరాలకు అనౌన్స్ చేస్తే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం అంటే మనకు కంబైన్డ్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అప్పుడు ప్రథమ స్థానంలోను, తర్వాత కాకినాడ విభజితమైనటువంటి జిల్లాగా అయిన తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకి అత్యుత్తమ జిల్లా శాఖ కింద కాకినాడ ఎంపిక కావడం జరిగింది. అంటే వరుసగా ఏడు సంవత్సరాల పాటు ఈ అవార్డు ప్రకటించినప్పటి నుంచి కూడా మన కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ప్రథమ స్థానంలో నిలవడం అది చాలా ఆనందకరమైనటువంటి విషయం, మనకు చాలా గౌరవప్రదమైనటువంటి విషయం. దీనికి ప్రధాన కారణం మనం రాష్ట్రంలో దీనిని ఒక మోడల్ రెడ్ క్రాస్ కింద నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకున్నటువంటి సేవా కార్యక్రమాలు కానీ, దానిని నిర్వహించేటటువంటి తీరు కానీ, మనము వాటిని ఒక మోడల్గా ప్రతిదీ కూడా, అది మన హోమ్ ఫర్ సీనియర్ సిటిజన్స్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, థెలసీమియా కేర్ యూనిట్ కావచ్చు, బ్లైండ్ చిల్డ్రన్ స్కూల్ కావచ్చు, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ స్కూల్ కావచ్చు, యోగా సెంటర్ కావచ్చు, ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావచ్చు, ఇలాగా I bank కావచ్చు, ఏది నిర్వహించినా కూడా దానిని ఉన్నతమైనటువంటి స్థాయిలో మంచి స్టాండర్డ్స్ తో వాటిని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిని ఆదర్శంగా తీసుకోవడం వల్ల మనం ప్రథమ స్థానంలో ఎప్పుడు నిలబడతా ఉన్నాం. దీనికి సక్సెసివ్ గా మనకు కలెక్టర్లుగా పనిచేస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా వారి హృదయపూర్వకమైనటువంటి మద్దతును తెలియచేయడం, అదేవిధంగా ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి సేవా సిబ్బంది అందరూ కూడా ఒక సేవా భావంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండడం వలన మనం రాష్ట్రంలో అగ్రగామిగా నిలబడడం జరుగుతుంది.
ఇంకా రాష్ట్రం విషయానికి వస్తే, నేను రాష్ట్ర చైర్మన్ గా ఎన్నికైన తర్వాత మన కేంద్ర కార్యాలయానికి గవర్నర్ గారి చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే ఫౌండేషన్స్ కూడా వేయడం జరిగింది. తదుపరి మనకు అమరావతిలో మరి ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి చొరవతో డెబ్బై ఎనిమిది సెంట్ల భూమిని కూడా కేటాయించడం జరిగింది. దానిని కూడా ఈ నెలలాఖరులో రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాము. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్స్ అన్ని కూడా సాంకేతిక పరంగా మరి మంచి సురక్షితమైన రక్తాన్ని ఇవ్వడానికి మరింత ఆధునికమైనటువంటి పరికరాలని ఉపయోగించడానికి ఆ యొక్క బ్లడ్ బ్యాంకుల నిర్వహణని ఇంకా మరింత సమర్థవంతంగా చేయడానికి కూడా ఒక వర్క్ షాప్ ని నిర్వహించడం జరిగింది. తలసేమియా సెంటర్స్ ని గతంలో ఐదు ఉంటే ఇప్పుడు ఏడు సెంటర్స్ చేశాము తలసేమియా వ్యాధిగ్రస్తులకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ నిర్వహించడానికి. దానిని రాబోయేటటువంటి రోజుల్లో పదిహేను చోట్ల.